ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 12/2/2024 సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైన ఫలితాలు, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభకరంగా ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంది. రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభయోగాలు, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో కూడా లాభాలు. రైతన్నలకి మంచి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభవంతమైన శుభస్థితి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైన విద్యాభివృద్ధి. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ ఇతరత్ర పరీక్షల్లో కానీ విజయం సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. మాట తీరు బాగుంటుంది, పొదుపుగా మాట్లాడతారు, కార్యసిద్ధి పొందుకుంటారు. శుభకార్య నిర్వహణ, శుభవార్త వినడం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాలు సమసిపోవడం, సోదరులతో సఖ్యత, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఇంటికి కొనుగోలు చేసే అవకాశం, విదేశీ ప్రయాణం, విదేశాల్లో కూడా మంచి ఉన్నతమైన విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ధనవృద్ధి, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వాక్చాతుర్యము, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిత్వము, శత్రునాశనం, మిత్రలాభం, రుణ విమోచనం, రోగనాశనం. లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, commodities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకునే అవకాశం. పెద్దవారి మాట శిరసా వహించడం వల్ల మీకు చాలా ప్రయోజనాలు పొందుకుంటారు. ఇవాళ స్థిరాస్తులు కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాలు కానీ, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యం, ప్రేమ వివాహాలు అనుకూలంగా మారడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయాలు, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వ్యాపార విస్తరణ పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగంలోకి వెళ్ళాలంటే మంచి ఉద్యోగంలోకి వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఉద్యోగం స్థిరత్వాన్ని పొందుకోవడం, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, అన్ని రకాల విద్యల్లో రాణింపు పొందుకునే అవకాశం, బ్యాక్లాగ్స్ కూడా మీరు పూర్తి చేసుకోగలిగేటువంటి మంచి శుభయోగం. ధనవృద్ధి, కార్యసిద్ధి, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోవచ్చు. అలాగే వ్యాపారపరంగా అభివృద్ధి బాగా కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, సినిమా రంగంలో కానీ అభివృద్ధి బాగా కనబడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలకు లాభాన్ని కలిగిస్తాయి. తీర్థయాత్ర సేవన, అలాగే కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, విదేశీయాన యాత్ర పొందుకునే అవకాశం కనబడుతోంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఉద్యోగ లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభ. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మనీ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ప్రతి చోట ఆనంద యోగాన్ని, గౌరవాన్ని, శుభయోగాల్ని, శుభవార్తా శ్రవణాన్ని, వాహన యోగాన్ని, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ పెయింటర్లకు కూడా మంచి కాంట్రాక్ట్ లభించే అవకాశాలు ఉన్నాయి. రోగనాశనం, రుణ విమోచనం, ఇలా అన్ని రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి పట్టుదల, శౌర్యము, ధైర్యము, స్థైర్యము, ఆనందము, మొండితనంతో కొన్ని పనులని పూర్తి చేసుకోవడం, వాహన యోగము, స్థలయోగము, గృహయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, పూలు, పళ్ళు, కూరగాయల వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మనీ వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. వ్యాపారం కూడా భాగస్వామితో అనుకూలంగా ఉంది, లేదా ఒంటరి వ్యాపారమైనా సరే మీరు మంచి విజయాన్ని సాధించే అవకాశాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ముఖ్యంగా ఈ లా సంబంధమైన పరీక్షలు కానీ ఈ సైన్స్ సంబంధమైన పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. మాట తీరుతో, పట్టుదలతో ప్రతీకార సిద్ధి పొందుకునే అవకాశం బలం కనబడుతుంది.
కొత్త వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన వ్యయము, ధన నష్టం కూడా. ముఖ్యమైనటువంటి వస్తువులు పోగొట్టుకునే అవకాశం, డాక్యుమెంట్స్ ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం, చెప్పుడు మాటలు వినడం, ఓటీపీల ద్వారా ధన నష్టాన్ని పొందుకోవడం, లక్షల రూపాయలు నష్టపోయే అవకాశం. అనవసర వ్యక్తుల మాటలు విన్నట్టయితే, మీరు ఓటీపీలు ఎవరికైనా చేరవేసినట్టయితే తక్షణమే మీ జాతకంలో ఈరోజు ధన నష్టం సూచించబడుతుంది. కనీసం ఇంత లేదన్నా 4 నుంచి 10 లక్షల రూపాయల ధనం నష్టపోతున్నారు, జాగ్రత్త. అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. మాట తీరు బాగాలేకపోవడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, అనవసర వ్యక్తుల పరిహాసంగా మాట్లాడడం, లేనిపోని అవాంతరాలు క్రియేట్ చేసుకోవడం, విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని, వ్యవహార భంగాన్ని, లంచగొండలుగా పట్టుబడే అవకాశం. రెవెన్యూ డిపార్ట్మెంటు, దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేసేవారు, అలాగే సివిల్ సప్లైలో పనిచేస్తున్న వారు, మోటార్ వెహికల్ సంబంధించినటువంటి ఉద్యోగంలో ఉన్నవారు తప్పకుండా మీరు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంది. అటువంటి వాటికి దూరంగా ఉంటే ప్రమాదం తగ్గిపోతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ప్రైవేట్ సంస్థల్లో కూడా మితిమీరినటువంటి అహంకారం మీ ఉద్యోగాన్ని పోగొట్టుకునే అవకాశం. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేయకండి, మంచిది. మద్యపాన సేవనం తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తుంది. లేనిపోయిన అవాంతరాలు, చికాకులు కలిగించే యోగం కనబడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మద్యపాన సేవనం మంచిది కాదు. రైతన్నలు మోసపోవడం, నకిలీ విత్తనాల బెడద, ఈవెంట్ మీద వారికి బోర్బాల్తో వారికి కూడా ఇబ్బందులు. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాలు. చాలా జాగ్రత్తగా ఉండండి. అగ్ని ప్రమాదం జరిగే అవకాశం. వస్త్రాలయాల వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. కళాకారుల క్రీడకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు నష్టం, వైద్యులు, వైద్య బృందాల వారి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా నష్టాలు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, ప్రమాదాన్ని పొందుకునే అవకాశం. అనేక రకాల ఇబ్బందులు. జుగుప్సాకరణ పనులు చేయడం మీరు ప్రమాదంలో పడతారు. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులు ప్రేమ కలాపాల నష్టాన్ని కలిగిస్తారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం, ఆర్థిక నష్టం. విదేశీ ప్రయాణం మంచిది కాదు. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. అధిక వేగం, నిద్రమత్తు మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం కనబడుతుంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి ఉదయం 7:02 నుంచి 8:27 వరకు, తిరిగి 9:16 నుంచి 10:39 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్ట యోగం, ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభం, శుభవార్తా శ్రవణం, బంధుమిత్రుల సమాగమం, ప్రేమ సంబంధమైన విషయాల్లో అనుకూలత, పెద్దల అంగీకారాన్ని పొందుకోవడం. విద్యాలాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే ఇవాళ రాయండి, తప్పకుండా మీరు పాస్ అవ్వగలుగుతారు. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి రావడం, ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్, సబ్ రిజిస్టార్, వాణిజ్య పన్నులు, అలాగే ఎల్ఐసి లాంటి వ్యవస్థలోను, దేవాదాయ ధర్మశాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి తప్పక ప్రమోషన్ పొందుకునే అవకాశం కనబడుతోంది. అనుకూలవంతమైన శుభయోగాలు, ఉద్యోగ లాభం, ఉద్యోగ స్థిరత్వం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. నిన్న మొన్న ఏదైనా ప్రాంగణ నియామకాల్లో పాలు పంచుకుంటే తప్పకుండా ఈరోజు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఏమైనా ఇంటర్వ్యూలు ఉంటే సక్సెస్ సాధించే అవకాశాలు ఉన్నాయి. రుణ విమోచనం, రోగనాశనం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్లో వ్యాపారంలో లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండిత ఆదరణ పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, సినిమా రంగంలో వ్యాపార లాభాలు పొందుకోవడం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, ఆనందకరమైనటువంటి వ్యాపార వృద్ధి, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆత్మస్థైర్యం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం, వాహన యోగం, సువర్ణాభరణ ప్రాప్తి, శుభకార్య నిర్వహణ, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాల స్థిరత్వం, ఉన్నతమైన ఉద్యోగ ప్రాప్తి, విద్యలో రాణింపు పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోవడం, సమస్తమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, కొత్త వ్యక్తులతో పరిచయం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, దేవాలయ నిర్మాణం, లేదా ఏదైనా సంఘంలో ఏదైనా మంచి పని చేయడం, పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, దానివల్ల రాజకీయంగా అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగ ప్రవేశం కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి పదవి లభించే అవకాశం. సినిమా రంగంలో అభివృద్ధి బాగుంది. నటీనటులకి, దర్శక నిర్మాతలకి కలిసి వచ్చే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో కూడా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. అలాగే వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, అలాగే వాహన యోగాన్ని, బంధులాభాన్ని, మిత్ర సౌఖ్యాన్ని, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసేటువంటి అనేక రకాల శుభయోగాల పరంపర మీకు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకోవచ్చు. వస్తులాభం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, ప్రశాంతమైన జీవనం, రుణ విమోచనం, బంధుమిత్రుల సమాగమం, ఇంట్లో శుభకార్యం జరగడం, శుభవార్తా శ్రవణం, విశేషమైనటువంటి రాజ్యాధికారం, ఇలా అన్ని రంగాల్లో కూడా అనుకూలతల్ని, ఆనందాన్ని పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి అనుకూలవంతమైన ఆత్మీయుల కలయిక, ముఖ్యంగా కుటుంబ సభ్యుల యొక్క పూర్తి స్థాయి సహాయ సహకారాలు మీకు బలంగా ఉంటాయి. తల్లిదండ్రుల ఆశీస్సులతో మీరు ఒక గొప్ప కార్యక్రమాన్ని పూర్తి చేయబోతారు. శుభవార్త శ్రవణం, సంతాన యోగం, వివాహ బలం, అనూహ్యమైనటువంటి శుభ సంఘటనలు, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాభాలు పొందుకోవడం, రైతన్నలకి విశేషమైనటువంటి పంట లాభం లేదా మంచి విత్తనాలు లభించడం, పంటగాదు ఏర్పాట్లు 1-2 రోజుల్లో మీకు పనులు పూర్తయిపోయే అవకాశాలు. అలాంటి మంచి శుభదినం. పెద్దల యొక్క సలహాలు, సూచనలు మీకు లాభాన్ని కలిగిస్తాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను లాభము, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్టయోగం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలత, పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం. వాగ్దాటితో అందరినీ మీరు ఆకట్టుకునేటువంటి ప్రయత్నంలో విశేషమైనటువంటి శుభాన్ని పొందుకుంటారు. అలాగే చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభాలు. ఇక విద్యా సంబంధ విషయాల్లో చాలా చాలా మంచి శుభయోగం. విదేశాలకు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాలు లాభాన్ని కలిగిస్తాయి. అది విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, అనుకూల. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని, స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం. ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని, వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకో అవకాశం. మంచి ఆనందకరమైన శుభయోగం. ధనధాన్య ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి ప్రమాదంలో ఉన్నారు, జాగ్రత్త. అనవసరమైనటువంటి మాటల వల్ల, వాహన వేగం వల్ల కొద్దిగా ఆర్థిక నష్టము, ఆరోగ్య నష్టము, 10 మందిలో అగౌరవాన్ని పొందుకునే అవకాశం, లేనిపోని ఊకదంపుడు ఉపన్యాసాల వల్ల నష్టాలు పొందుకునే అవకాశం కనపడుతుంది, జాగ్రత్త. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి కష్టకాలము, నష్టకాలం. సీనియర్ సిటిజన్స్, మహిళామణులు ఖచ్చితంగా జాగ్రత్త నుండి మోసపోయే అవకాశం, ఓటీపీల ద్వారా ధన నష్టం కానీ, లేదా మేము ఒక మంచి స్కీమ్ ఏర్పాటు చేసామని చెప్పే స్కీమ్లో మిమ్మల్ని జొప్పించి ప్రమాదంలో పడబోతున్నారు, జాగ్రత్త. అనవసరమైనటువంటి అప్పణంగా డబ్బు వస్తున్న విషయంలో నమ్మకండి. ఎక్కడ కూడా ఎవరు మీకు ఫ్రీగా ధనం ఇవ్వరు. ఇది క్లిక్ చేయండి డబ్బులు వస్తాయి, మీ అకౌంట్లోకి డబ్బులు వస్తున్నాయి, ఇదంతా కూడా అబద్ధం. మనము మాయా ప్రపంచంలో ఉన్నామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కసారి అతి తెలివి కూడా మనకి నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ప్రయోజనం లేనటువంటి యాప్స్ ఏవి కూడా మనకి నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి అటువంటి అప్రయోజనమైనటువంటి యాప్స్ని మీరు డిలీట్ చేసుకోండి. ఫోన్స్లో కానీ గాడ్జెట్స్లో కానీ అవి చూసుకోండి. అనవసరమైనటువంటి వాటి మీద క్లిక్ చేయకండి, నష్టాన్ని పొందుకోవద్దు. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా ఎంత పని చేస్తుందండి, వాళ్ళ దేవుళ్ళ వాళ్ళ శక్తి వంచన లేకుండా రికవరీ ప్రయత్నం చేస్తారు. మనకి మొన్న తెలంగాణ ఆంధ్రాలో కలిపితే మనకి రికవరీ పర్సెంటేజ్ 40%. పోయిన ధనము కొన్ని వందల కోట్లు, వచ్చింది మాత్రం 30 కోట్లు 40 కోట్లు మాత్రమే. రికవరీ అనేది దుస్సాధ్యంగా ఉంది. కాబట్టి మనం మనకు మనముగా చేతుల నష్టాన్ని పొందుకోవడం, దుర్రమంటూ మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం, అక్కడ వాళ్ళు గట్టిగా మాట్లాడడం, వాళ్ళు ప్రయత్నం చేస్తారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం మన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సిందే. సరే, ఏదైనా సరే అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడిపోవడం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచాలు పుచ్చుకోకండి. అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, విదేశాలకు కూడా విద్యా ఉద్యోగ వ్యాపార నష్టం, బలవంతంగా స్వదేశానికి రావాల్సిన అగత్యం ఏర్పడుతుంది. జాగ్రత్త. విద్యా ఉద్యోగ వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. భాగస్వామి చేత మోసపోయే అవకాశం, తెలియని భాషలో మనం అగ్రిమెంట్స్ రాసుకొని నష్టపోయే అవకాశం కనపడుతుంది. కాబట్టి తెలిసినటువంటి సులువైన భాషలో, మాతృభాషలో మీరు ఈ యొక్క ఇద్దరి మధ్యలో అంగీకార పత్రాలు రాసుకునే ప్రయత్నం చేయండి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు చేపల చెరువుల నష్టం, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో ఇబ్బందులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అవమానాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణ నష్టాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకోని ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో ఇబ్బందులు, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, రైతన్నలకి నష్టము, కష్టకాలం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ వ్యాపారంలో కూడా, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకు కానీ నష్టము, కళాకారులు, క్రీడాకారులకి ఇబ్బందులు ఏర్పడే అవకాశం, రాజకీయ రంగంలోంచి మిమ్మల్ని పదవీచ్యుతులు చేయవచ్చు, జాగ్రత్తగా ఉండండి. భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని కలిగిస్తుంది. 1 నుంచి 8 అధ్యాయాలు చదవండి. అలాగే లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదవండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 8:59 నుంచి 11:06 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ముఖ్యంగా వివాహాది నిశ్చయ తాంబూలాదుల కోసం ఈరోజు మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. వివాహ ప్రయత్నంలో విజయాన్ని సాధించే అవకాశం, కుటుంబ సఖ్యత పొందుకోవడం, స్థిరాస్తులు కొనుగోలు చేయడం, ప్రేయసి పిల్లల మధ్య సఖ్యత కూడా బాగుంది. పెద్దల అంగీకారం కోసం వీళ్ళ ప్రయత్నం చేయండి, తప్పకుండా మీ పెద్దవాళ్ళు ఒప్పుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త వినడం, అలాగే కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, వినోదయాత్రలు, విదేశీయాన యాత్ర చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతుంది. రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతు వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలో వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు. తప్పకుండా మీకు ఆర్థిక విషయాల వెసులుబాటు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి మంచి లాభాలు. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకోవడం, వాగ్ధాటి, మంచి క్రియాశీలత, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కానీ, కళాకారుల, క్రీడాకారులకు కానీ లాభాలు పొందుకునే అవకాశం, శుభయోగం, వస్తువాహన శుభయోగాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు. వీరికి 5 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి అదృష్టయోగము, ఆరోగ్య యోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, సంకల్ప సిద్ధి పొందుకోవడం, రుణపీడా పరిహారం, బ్యాంకు నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం. అదేంటి స్వామి రుణపీడా పరిహారం అంటే లోన్ సౌకర్యం అంటే అది రుణమే కదా అంటే వ్యక్తిగతమైనటువంటి రుణపీడా పరిహారాలు, 2 రూపాయల వడ్డీ, 3 రూపాయల వడ్డీ ధనం క్లియర్ అయిపోవడం, ఇల్లు కొనడానికి లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం. ఇది నేను చెప్పే విషయాన్ని. ఇది మనం తెలుసుకునే ప్రయత్నం, అంటే అవగతం చేసుకోవాలి చెప్పే ఫలితాలు. ఏదేమైనా వీరికి లాభవంతమైన స్థితి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి పదోన్నతులు పొందుకోవడం, అనుకున్న చోటికి బదిలీలు, బెంచ్ మీద కనుక మీ ఉద్యోగం ఉంటే ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం. ఆన్ సైట్ కోసం మీరు ప్రయత్నం చేయవచ్చును. మంచి ధైర్యవంత నిర్ణయాలు తీసుకోవచ్చును. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలంత శుభస్థితి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో లాభాలు, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బౌతు వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము మంచి అనుకూల శుభస్థితి, విద్యార్థి విద్యాలాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన శుభకర సంతాన ప్రాప్తి పొందుకోవడం, భాగస్వామి వ్యాపారితో అనుకూలత, పోగొట్టిన ధనాన్ని తిరిగి పొందుకోవడం, కొత్త వ్యాపార ప్రారంభం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేయడం, అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 2, 1 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆలోచన విధానంతో ప్రతి పనిలో ముందడుగు వేసే అవకాశం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యం, సోదరులతో సఖ్యత బాగుంటుంది. ఒక విశేషమైనటువంటి రాజకార్యంలో పాలు పంచుకునే అవకాశం. ముఖ్యంగా వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి విపరీతమైనటువంటి రాజగౌరవం, ఆదరణ, ఆనంద యోగాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ధనము, ఆర్థిక యోగము, రుణ విమోచనం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాయి ఇతరమైన వ్యాపారంలో శుభయోగాలు, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, chit fund, finance, automobile, electronic, electric వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు, అనుకూలవంతమైనటువంటి శుభయోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, రోగనాశం, రుణ విమోచనం, ధనవృద్ధి, కార్యసిద్ధి. ప్రతి విషయంలో కూడా మీకు ఎదురే ఉండదు. కాకపోతే ఏంటంటే పెద్దవాళ్ళని అనుసరించే ప్రయత్నం చేయండి, మాటని పొదుపుగా మాట్లాడండి, అనవసర హామీలు ఇవ్వకండి. విదేశీ ప్రయాణం కూడా బాగుంది, కానీ కన్సల్టెన్సీ పూర్తిగా ఆధారపడకండి. మీకై మీరు కొంత తెలిసిన వ్యక్తుల చేత అక్కడ ఉన్నటువంటి విదేశం ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. దూకుడును తగ్గించే ప్రయత్నం చేయండి, తద్వారా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం కూడా కలిసి వచ్చే అవకాశాలు, కొత్త వ్యాపార ప్రారంభం కూడా ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా లాభాలు ఉన్నాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి శుభతరుణం, కుటుంబ సౌఖ్యం, సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఇదంతా మీకు శుభకరంగా చెప్పబడుతుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం చెప్పబడుతోంది. అనుకోని ఆకస్మిక విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, తల్లిగారికి అనారోగ్య సూచన కనబడుతోంది. మంచి వ్యక్తులు అనుకున్న వాళ్ళు మీకు చెడు తలపెట్టే అవకాశం, నమ్మిన వారు మోసం చేయడం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, సోదరుల మధ్య వ్యతిరేకత, ఆస్తి తగాదాలు, కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చే అవకాశం, వాహన దొంగిలించబడము లేదా వాహన ప్రమాదము, మద్యపాన సేవనము, అతివేగము, అనర్థదాయకమైనటువంటి మాటలు మాట్లాడడం, అనవసరమైనటువంటి దాన ధర్మాదులు మీకు నష్టాన్ని కలిగించడం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, కళాకారుల క్రీడకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, రైతన్నలకి పంట నష్టము, పూలు పళ్ళు కూడా పండించే వారికి ఇబ్బందులు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలంగా ఉంటుంది. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశాలు, ముఖ్యంగా విద్యార్థికి తీవ్ర నష్టం, ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టం, మోసపోయే అవకాశం. విదేశాల్లో ముఖ్యంగా విద్యా నష్టాన్ని పొందుకుంటారు. కన్సల్టెన్సీ ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారాలు వచ్చే అవకాశం ఉంటుంది. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లే వారికి ఇబ్బంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా కష్టదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. డబ్బు విషయంలో కానీ, లేదా వ్యక్తిగత రహస్యాలన్నీ కూడా చెప్పడం కానీ మీకు నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. ఉదయం 9:07 నుంచి 10:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:24 నుంచి 3:41 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. భగవద్గీత పారాయణం 8 నుంచి 13 అధ్యాయాలు చదవండి. అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవండి, శుభం కలుగుతుంది. నమస్కారం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.